Chaganti Somayajulu గారని ఓ మహానుభావుడు ఉండేవాడు. ఆయనకు ఓ కూతురు ఉండేది, ఆవిడ పేరు తులసి. ఆవిడ ఒక రోజున తండ్రి దగ్గరికి వచ్చి అడిగింది, నాన్నగారు నాన్నగారు, అసలు అర్థం పర్థం లేకుండా విమర్శ చేసినా అంగీకరించాలా? దాన్ని కూడా ఊరుకోవాలా? మీరు తొందరపడకమ్మా అంటారేమిటి నాన్నగారు ప్రతిదానికి అని అడిగింది. అడిగితే ఆయన అన్నారు, అమ్మా నువ్వు రాసిన విషయం ఏదైనా ఇలా పట్టరావు ఓ కాగితం అన్నారు. ఆవిడ వ్రాస్తుండేవారు వ్యాసాలు. ఓ కాగితం పట్టుకొచ్చింది. నేను అడిగింది ఏమిటి, నాన్నగారు చెప్తున్నది ఏమిటని విసుక్కుని ఆయన కాగితం వంక చూసి అన్నారు, అమ్మా మార్జిన్ వదిలిపెట్టామి, అది కూడా రాసైపోయావా అన్నారు. ఆ అమ్మాయింది, నాన్నగారు కాగితం అంతా రాసేస్తే అందంగా ఉండదు, మార్జిన్ వదిలితేనే అందంగా ఉంటుంది నాన్నగారు అంది. అమ్మా కాగితం మీద 10 వాక్యాలు వ్రాయవలసి వస్తేనే మార్జిన్ వదిలేవే, జీవితం అందంగా ఉండాలన్నా మార్జిన్ వదలాలమ్మా. అక్కర్లేని విషయాలు నీ మీద అన్నవాళ్ళని వదిలేయడం కూడా నేర్చుకోవాలి.